మిత్రుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, ఆయన మిత్ర బృందాన్ని ఆయన మిత్ర బృందాన్ని చాలామంది ఆయా ప్రాంతాలకు సంబంధించిన నాయకులను ఈరోజు మీరందరూ గమనించవలసింది, మీరందరూ చూడవలసింది రామ్ సహాయం సురేందర్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రం నిజాం నుంచి విముక్తి కలిగినప్పటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ నిజాం నుంచి ప్రజలు సాయుధ రైతాంగ పోరాటం చేసి సాధించుకున్న రోజు నుంచి మలిదశ తెలంగాణ ఉద్యమమే కాదు, తొలి దశ తెలంగాణ ఉద్యమంలో వీటన్నిటికంటే పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లోక్సభకు ఈరోజు నేను వెంకన్న ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ పదిహేడవ లోక్సభ, పెద్దలు రామ్ సహాయం సురేందర్ రెడ్డి గారు మూడవ లోక్సభకు జవహర్లాల్ నెహ్రూ గారి మరణం తర్వాత ఇమ్మీడియట్గా వచ్చిన లోక్సభలో తెలంగాణ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ రోజు వరకు తెలంగాణలో జరిగిన అన్ని పరిణామాలకు సజీవ సాక్షి పెద్దలు రామ్ సహాయం సురేందర్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు ఎంత ఉన్నతమైన పాత్రను పోషించిండ్రో తెర ముందు వారు పోషిస్తే తెర వెనుక రామ్ సహాయం సురేందర్ రెడ్డి గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇందిరాగాంధీ గారి నుంచి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో వారు అత్యంత కీలకమైన విభిన్నమైన పాత్ర పోషించిండ్రు. ఈరోజు వారి నేతృత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, jupally krishna rao గారితో పాటు ఇతర ముఖ్యమైన నాయకులు, నేను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, బలరాం నాయక్ గారు, చిన్నారెడ్డి గారు, మల్లు రవి గారు పూర్తి స్థాయిలో చర్చలు జరిపి ఇక ఈ తెలంగాణ రాష్ట్రానికి చంద్రశేఖరరావు నుంచి విముక్తి కలిగించాలి అని ఒక నిర్ణయానికి వచ్చినాం. వారి అనుభవాన్ని మొత్తం సూచన రూపంలో మాకు వారు సూచనలు చేసిండ్రు. ఏ రకంగా రేపు తెలంగాణలో దుర్మార్గుడైనా, దోపిడీదారుడైనా, అత్యంత అవినీతిపరుడైన, తెలంగాణకి తీరని అన్యాయం చేసిన చంద్రశేఖరరావును ఏ విధంగా గద్దె దింపాలనో ఈరోజు కూలంకషంగా చర్చించుకున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం జిల్లా ముఖ్యమైన నాయకులను ఈరోజు రావాలని వారిని ఆహ్వానించినాం. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పెద్దలు కేంద్ర మాజీ మంత్రివర్యులు శ్రీమతి రేణుకా చౌదరి గారు, సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారు, కీలకమైన నాయకత్వం అంతా ఈరోజు ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళందరి సలహాలు సూచనల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మిత్ర బృందాన్ని ఆహ్వానించడం జరిగింది. ఇది ఆషామాషి రాజకీయ చేరికలు కావు, కేసీఆర్ వ్యతిరేక రాజకీయ పునరేకీకరణ. దీంట్లో ఒక గొప్ప లక్ష్యం, ఒక గొప్ప ఉద్దేశం ఉంది. ఆనాడు పాల్వంచ ఖమ్మం జిల్లాలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటి తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డాయి. మళ్ళీ తుది దశ తెలంగాణ ఉద్యమానికి ఇదే ఖమ్మం జిల్లాలో మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు ఇతర మిత్రులందరూ కలిసి ఈరోజు పునాదులు వేస్తున్నారు చంద్రశేఖరరావు గారి పతనానికి. ఆ పతనాన్ని ఎంత వేగంగా ముందుకు తీసుకెళ్లాలనో అంత వేగంగా మేము అందరం కలిసి తీసుకెళ్లాలని చర్చించినాం. వారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన సాదరంగా ఆహ్వానించినాం. మాకు వారి నుంచి సానుకూల స్పందన వచ్చింది. తొందరలోనే శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షులు, శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారిని ఢిల్లీకి వెళ్ళి కలిసి ఈ తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను అన్నింటినీ వివరించి వారిని కలిసి వారి ఆశీస్సులు తీసుకొని ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టి కని విని ఎరగని రీతిలో ఖమ్మం జిల్లాలో జరగబోయే భారీ బహిరంగ సభ చంద్రశేఖరరావు అధికారానికి చివరి రోజు. ఆ వేదిక మీద నుంచే చంద్రశేఖరరావును పాతాళంలో పాతి పెట్టడానికి ప్రజలందరూ సిద్ధమై ఆ యుద్ధంలో భాగస్వాములు కావడానికి మేము వారికి విజ్ఞప్తి చేసినాం. తప్పకుండా నాకు మా ఎంకన్నకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది, ఈ పోరాటంలో ప్రజలు విజయం సాధిస్తారు. ఇది నాలుగు కోట్ల ప్రజలు కేసీఆర్ కుటుంబంలో నలుగురు వ్యక్తులకు మధ్య జరుగుతున్న పోరాటం. వ్యక్తులు ఎప్పుడు కూడా వ్యవస్థ ముందు తల వంచక తప్పదు, ఓటమిని అంగీకరించక తప్పదు. తప్పకుండా ఈ చేరిక, ఈ కలయిక తెలంగాణకు ఒక ఉజ్వల భవిష్యత్తును అందించడానికి ఒక మహా రాజకీయ సందేశాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అటు ఖమ్మం జిల్లా ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో ఒక దగ్గర సిఎల్పి నాయకుడు ఉన్నాడు, ఇంకొక దగ్గర పిసిసి ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆ మధ్యలో వారధిగా మా నల్లగొండ జిల్లా ఉన్నది. కృష్ణా పరివాహక ప్రాంతం మొత్తం ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. ఈ ఒక మంచి సంకల్పాన్ని మీరందరూ పెద్దలందరూ తెలంగాణ సమాజంలో కవులు, కళాకారులు, సిద్ధాంతకర్తలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు ఆశీర్వదించండి. ఈరోజు పరితగించిన ప్రభుత్వం ప్రొఫెసర్ హరగోపాల్ మీద, విమలక్క మీద, అమర్ లాంటి ఉద్యమకారుల మీద కూడా ఇవాళ ఉపా చట్టాలను ప్రయోగించే పరిస్థితి వచ్చింది. కాబట్టి విమలక్క మీద పెట్టిన ఉపా చట్టాన్ని కూడా తొలగించాలి. ఆమె తెలంగాణ కోకిల, ఆమె గానమే తెలంగాణ ఉద్యమంలో మనందరికీ స్ఫూర్తినిచ్చింది. ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఖమ్మం జిల్లా నాయకులందరినీ సాదరంగా కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నాం. ఈ ఆహ్వానాన్ని వారు స్వీకరించి కాంగ్రెస్లో చేరతారని నేను ఆశిస్తూ పెద్దలు వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.